Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు చాలా రోజులకైతే తోటకూర తీసుకున్నాను. అయితే దేశవాళీ తోటకూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ చేసినా లేదంటే ఆయిల్లో ఫ్రై చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇది వచ్చేసి హైబ్రిడ్ తోటకూర అన్నమాట. చాలా రోజులైతుంది వండక అని తీసుకున్నాను. ట్వంటీ రూపీస్కి ఫోర్ కట్టలు అయితే ఇచ్చాడనమాట. ఇదైతే మొత్తం తెంపి శుభ్రంగా క్లీన్ చేసి మంచిగా ఫ్రై చేద్దామని అయితే ఇక్కడ నేనైతే క్లీన్ చేస్తున్నాను. తోటకూర పప్పు అయినా లేదంటే తోటకూర టమాటా, తోటకూర పులుసు కొంచెం చింతపండు వేసి కూడా చేయవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఫ్రై అనేది ఇంకా టేస్ట్ ఉంటుంది. మా వాళ్ళు ఫ్రై అయితేనే ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే ఫ్రై కోసమే ఇక్కడైతే తోటకూర మంచిగా తెంపి క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి పక్కన పెట్టేసి పచ్చిమిరపకాయ, ఆనియన్స్ కూడా కట్ చేసి ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇందులో ఎక్కువగా ఏమి అంటే పోపు దినుసులు కానీ ఇంకా టమాటాస్ కానీ చింతపండు ఏమీ వేయకుండా జస్ట్ ఐదు ఇంగ్రీడియంట్స్ తోటే నేనైతే చేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత నేను అంతకుముందే కాకరకాయ ఫ్రై చేశాను, అదే చూపిస్తున్నాను అనమాట. కాకరకాయ ఫ్రై ఉంది, అలాగే ఈ తోటకూర కూడా తీసుకున్నాను. ఇదైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం తీసుకొని కడిగి పెట్టుకున్న తోటకూరను కూడా అందులో వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అప్పుడు దొడ్డు ఉప్పు వేస్తే ఇంకా తొందరగా ఉడుకుతుందనమాట. ఉడికిన తర్వాత కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇందులో వేయాల్సిన ఏమీ లేవు. ఈ విధంగా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే నూనె, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, తోటకూర, సాల్ట్ ఇవి ఐదు మాత్రమే వేసి తోటకూరనైతే ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇది దేశవాళీ తోటకూర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చపాతీలోకైనా రైస్లోకైనా. ఇది కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట ఆకులు, కాకపోతే కట్ చేసి వేస్తే ఇంకా బాగుండేది. నేనైతే కట్ చేసి వేయలేదు, అట్లనే తాలింపు వేసి మంచిగా దొడ్డు ఉప్పు వేసి అయితే ఉడికిస్తున్నాను. ఉడికిన తర్వాత దగ్గరగా ఉడికి కొంచెమే అవుతుంది. ఈ తోటకూర కూడా టేస్ట్ బాగానే ఉంది. ఎట్లాగ ఇది సరిపోదు కదా అన్నట్టుగా అంతకుముందే నేను కొంచెం కాకరకాయ ఫ్రై కూడా చేశానన్నమాట. తర్వాత మేము లంచ్ చేసిన తర్వాత బయటకైతే వెళ్ళినామన్నమాట. బయటికి వెళ్ళి వస్తుంటే ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాంటిది అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా స్టార్ట్ కాలేదు కానీ అన్నీ అయితే ఇక్కడ కడుతున్నారనమాట. ఎగ్జిబిషన్ దానికోసమే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక పెద్ద కోట లాంటిది, అలాగే ఇటు ఒక రంకు రత్నం లాంటిది అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. చూడ్డానికి బాగుంది కాబట్టి నేనైతే వీడియో కూడా షూట్ చేసుకున్నాను. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పనులు ఉన్నాయన్నమాట. మా పిల్లలు వచ్చేవరకు మళ్ళీ అన్ని పనులు చేసేయాలి. వాళ్ళు రాగానే కాళ్ళు చేతులు మొహం కడిగించి మళ్ళీ యూనిఫామ్స్ పిండాలి, పాలు కాగబెట్టిన వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇంకా పని ఉందే ఉంది, మళ్ళీ వంట చేయాలి కదా. అయితే తొందర తొందరగా వస్తున్నాము. వచ్చే దారిలో మళ్ళీ కంకులు కనపడ్డాయి అనమాట, పచ్చి కంకులు. అవైతే తీసుకున్నాము, చాలా బాగున్నాయి అనమాట లేతగా. తర్వాత మళ్ళీ ఇక్కడ క్యారెట్ కూడా తీసుకున్నాము. అంటే క్యారెట్ రైస్ చేయవచ్చు, లేదంటే పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పంపొచ్చు కదా. చాలా రోజులు అవుతుంది తీసుకోకుండా, అందుకని కూడా ఉంది. కాకపోతే నేను బీట్రూట్ తీసుకోలేదు. క్యారెట్ అయితే మంచి మంచిది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. పిల్లలకి తినడానికి ఇవ్వచ్చు, లేదంటే స్నాక్స్ లాగా పంపుదాము స్కూల్కి అని తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ సిక్స్టీ రూపీస్కి కేజీ అమ్ముతున్నారు. నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. మంచిగా ఉన్నాయి అన్నమాట, లేతగా ముదిరినవి కాకుండా నీట్గా మంచిగా ఉన్నాయి. బీట్రూట్ కూడా అమ్ముతున్నారు కానీ మా వాళ్ళు సరిగా బీట్రూట్ అయితే తినరు, అందుకోసమే నేనైతే బీట్రూట్ తీసుకోలేదు. క్యారెట్ అయితే మంచిగా ఉందన్నమాట, లేతగా పచ్చగా ఉంది, అప్పుడే తీసుకొచ్చినట్టున్నారు. తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ బియ్యం అయితే చెరుగుతున్నాను అనమాట. అంటే మా వాళ్ళు అప్పాలు కావాలి మమ్మీ, అందరు మా ఫ్రెండ్స్ తెచ్చుకుంటున్నారు, నాకు కూడా అప్పాలు కావాలి అని మా వాళ్ళు అయితే అడుగుతున్నారు. పిల్లలు పిల్లలకి ఏం తెలియదు కదా, ఎవరన్నా ఏమైనా తింటా అంటే అది కావాలని అంటారు కాబట్టి మళ్ళీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది కూడా చాలా టైమే ఉందన్నమాట. ఎందుకంటే మా వాళ్ళకి హాలిడేస్ ఇవ్వలేదు, అప్పటి వరకు పిల్లలైతే ఆగేటట్టు లేరు. అందుకోసమే కొన్ని అయితే నేను ప్రిపేర్ చేద్దామని అనుకొని బియ్యం చెరిగి బియ్యం కడిగి అయితే నానబెడుతున్నాను అనమాట. అంటే సకినాల కోసము, అలాగే అరిసెలు చేద్దాం అన్నట్టుగా ఇక్కడ కొంత క్వాంటిటీ బియ్యం తీసుకొని అయితే చెరిగి మంచిగా శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ కడిగి నానబెడుతున్నాను. తర్వాత వాటిని నెక్స్ట్ డే మార్నింగ్ లేదంటే లెవెన్ ఓ క్లాక్ అట్లా పట్టించుకొచ్చిన తర్వాత ఆ సకినాల పిండిలోనే కొంచెం పిండి తీసి స్వీట్ రెసిపీస్ లాగా కొంచెమేమో అరిసెలు చేద్దాం అనుకుంటున్నాను. అదే పిండితోని కొంచెమేమో సకినాలు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొన్ని అయితే కంట్రోల్ బియ్యం ఉంటాయి కదా, అవైతే మంచిగా చెరిగి రాళ్ళు లేకుండా నీట్గా చెరిగిన తర్వాత ఒక మూడు సార్లు కడిగి మంచిగా ఎక్కువ వాటర్ పోసి నానబెట్టిన. రేపైతే వీటిని మళ్ళీ కడిగి మంచిగా తడి లేకుండా చూసుకొని పిండి అయితే పట్టించుకొని వస్తాము. పట్టించుకొచ్చిన తర్వాత అందులోనే కొంచెం అయితే అరిసెలు చేస్తాను, మిగిలినదంతా సకినాలు చేస్తాను. మా వాళ్ళైతే ఆగట్లేదన్నమాట, ఆగట్లేదు, అందుకోసమే కొన్ని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.